ఇది ఏంటి సార్ ఇది?
ఇదేమీ లేదండి, నాకు అంటే చాలా గ్రామాలకు వెళ్తూ ఉంటాను నేను. అక్కడ గ్రామాల్లో ఈ వాళ్ళు విత్తనాల కోసం అలా పెట్టుకుని ఉంటా ఉంటారు.
మనకి మన విలేజ్లలో కనిపిస్తాయి ఈ సోరకాయ ఎండిపోయినాయి,
అవును, విత్తనాల కోసం అలా పెట్టుకుంటారు. నాకు చూడడానికి చాలా బాగా బీరకాయలు.
బీరకాయలు అవన్నీ ఎండిపోయినాయి మనకు విలేజ్లో కనిపిస్తాయి.
అవును, నేను అక్కడి నుంచి తెచ్చినవి ఇవి. చూడడానికి చాలా అందంగా ఉన్నాయని చెప్పి డెకరేషన్ కోసం పెట్టాను.
అంటే డెకరేషన్ కోసం మీరు వెరైటీగా పెట్టారు.
అంటే ఇలా పైనుంచి వేలాడిస్తే బాగుంటుందని. అందులో వీటికి పెద్ద ప్రత్యేకమైన కారణం ఏం లేదు.
డెకరేషన్ లో కూడా ప్రకృతి.
డెకరేషన్ లో కూడా ప్రకృతి దగ్గరగా మనం పెట్టుకోవచ్చు అని చెప్పి పెట్టాము అంతే. ఇవన్నీ కూడా రకరకాల గ్రామాల నుంచి నేను తీసుకొచ్చిన కొన్ని. ఇది సీమ చింత, అడవి చింత అంటారు. ఇక్కడ ఉండే పెద్ద చింతకాయలా ఉంటుంది. నుంచి ఒకటి తీసుకొచ్చి అలా జస్ట్ అలా పెట్టుకున్నాం అంతే.
మన ఇంటి దగ్గరే ఉంటాయి ఇవన్నీ పెద్ద అంటే రకరకాల చెట్లు
అవును, ఇవన్నీ పట్టణాల్లో కూడా ఉంటాయి. ఇది అవును, ఇది పంపర్ బనాస్కాయ అలా అలా ఉంటాయి.
కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు.
ఒక్కొక్కటి ఒక రకమైన చెట్టు. ఇది ఇది నాద సొరకాయ అంటారు దీన్ని. ఈ చిన్న వాటిని ఇలా వీటిలన్నిటినీ నాద సొరకాయ అంటారు అలా. తర్వాత ఇది చూడు, ఇది మీరు గమనించారా? ఇది చాప ఆకారంలో ఉన్న డిజైన్ అన్నమాట.
డిజైన్
దీన్ని మ్యూరల్ అంటారు. దీపావళి మా ఇల్లు ఈ గోడ కడుతున్నప్పుడు దీపావళి పండుగ వచ్చింది. అప్పుడు దీపావళిలో చాలా మనకి మంచి మంచి ప్రమిదలు దొరుకుతాయి బజార్లో.
ఓకే, రైట్ రైట్.
ఆ ప్రమిదలు తీసుకొచ్చి వీటిని ఇలా గోడల ఇలా అలల రూపంలో మీరు చూస్తే ఇలా అలల, అంటే సిమెంట్ ఇలాగ మనకి ప్లాస్టరింగ్ చేస్తున్నప్పుడు వాటిలో ఇలా గుచ్చి ఈ రకమైన ఏర్పాటు చేపించాం అన్నమాట.
కడుతున్నప్పుడే మీరు అతికించేసారా?
ఇది చేపలాగా ఉంటుంది.
సూపర్ సూపర్,
ఇది అలలు, అలలలో రెండు చేపలు అలా.
బాగుంది డిజైన్.
ఈ డిజైన్ అంతా కూడా అలలు డిజైన్ అన్నమాట. రైట్ కాదంటుంది. బేసికల్లీ మా ఇంట్లో ఫర్నిచర్ అంతా కూడా నేను చెప్పాను కదా, పాత బీరువాలు, తలుపులు అవన్నీ తీసుకొచ్చి నేను కొన్ని రిపేర్ చేపించి ఇలాగ టైల్స్ అవన్నీ నేనే స్వయంగా తీసుకొచ్చి అలా డిజైన్ చేపించి పెట్టుకున్నాను అనమాట. ఇవి కొన్నప్పుడు చాలా దయనీయమైన పరిస్థితిలో ఉండేవి, పాడైపోయేలా. కొంచెం మైనర్ రిపేర్ చేపించి రంగులు వేసి ఇలాగా డిజైన్.
ఇవి ఇప్పుడు ఎవరి ఇంట్లో లేవు, ఇవి మన ఓల్డ్ తాతల కాలం నుండే ఉన్నాయి ఇవన్నీ చెక్కలకి సంబంధించి.
అవును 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 అవును,
ఇవన్నీ బీరువాలు ఉన్నాయి, అంటే కబోర్డ్స్ ఉన్నాయి మనకి ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ కబోర్డ్స్.
అవన్నీ బయట పారేస్తారు చాలా. అవును, అదే మా ఇల్లు పెద్ద స్లైడింగ్ డోర్లు అవి కంఫర్టబుల్ గా బాగానే ఉంటాయి, కానీ నాకు వాటికన్నా ఇవి అందంగా అనిపిస్తుంది.
అవును, అందంగా
వాటిలో ఇవి చూడడానికి బాగున్నాయి అనిపించి ఇలా మంచం కూడా అలా పందిరి మంచం అంటారు దీన్ని.
మంచం కూడా చాలా పందిరి మంచం.
దీనికి యాక్చువల్లీ ఇలా పైన ఇలా ఉండేవి. నేను ఇది కూడా పాతదే కొన్నాను, కొత్తది కాదు. అంచేత పైన ఉండేవి ఎప్పుడు విరిగిపోయాయి అనమాట. నేను కొన్నప్పుడే విరిగిపోయాయి. కానీ నాకు మిగతా బేసిక్ స్ట్రక్చర్ అంతా బాగానే ఉంది కదా. ఇక్కడ చూస్తే మీకు తెలుస్తుంది, ఇలా ఇత్తడి ఇలా దీంట్లో కర్ర ఇలా నిలబడే అవకాశం ఉండేలాగా ఉంటుంది అనమాట. ఇవన్నీ పాడైపోయాయి, దానికి లేదు ఇత్తడిది చూసారా, దీనికి ఇత్తడిది ఉంది, అలాగే ఇదిగో దీనికి ఇత్తడిది ఉంది, అక్కడ ఇత్తడి లేదు.
ఓకే. రైట్ రైట్ అవును.
అంటే ఆల్రెడీ పాడైపోయిన మంచమే ఇది, ఎవరో ఉపయోగించి వాళ్ళు ఇంకా మానేశాక నేను అలా అన్ని సెకండ్ హ్యాండ్ నాదేం కాదు, అదే మీ సొంతంగా, అదే ఫ్రెష్ వుడ్ తోటి కాదు.
ఉమ్, ఉమ్. ఓకే. ఇది మంచం కూడా మీరు తెచ్చుకున్నారు. అదే అదే. అంటే మీ ఏంటంటే అవి మనకు కావాలి కాబట్టి మీరు కావాల్సుకుని తెచ్చుకున్నారు.
యా యా కావాలి మంచి, ఇంత మంచి డిజైన్లు అవి ఇప్పుడు ఎక్కడ దొరుకుతాయి?
ఇది దొరకవు మనకి ఇప్పుడు.
అందువల్ల నేను కొంచెం పాడైపోయినా బాగానే ఉంటుందని చెప్పి అలా తెచ్చుకున్నాను. తర్వాత నాకు ఇంకొక హాబీ ఉందండి. నేను పాత బట్టల్ని వాటిలన్నిటినీ నాకు కొంచెం బేసిక్ టైలరింగ్ వచ్చు, చాలా బేసిక్ టైలరింగ్ వచ్చు నాకు.
ఓకే.
అంచేత మా పాత బట్టలు కానీ టైలర్స్ దగ్గర పాత అదే టైలర్ వేస్ట్ ఉంటుంది కదా, మన చొక్కా ఏదైనా కుట్టినప్పుడు
అవునవును, మీరు ఇప్పుడు టైలర్ అంటే నాకు ఇప్పుడు మీరు అన్నట్టు నాకు అర్థమైంది. నేను ఇప్పుడు మీరు ఏం చెప్తున్నారంటే ఇవన్నీ క్లాత్స్ పాతవి కలెక్ట్ చేసి ఒక్కొక్క పీస్ ని మీరు మిక్స్ చేసినట్టున్నారు, అంతేనా?
నెక్స్ట్ దీనంతా కూడా ప్యాచ్ వర్క్ అంటారు.
ఉమ్,
టైలర్ దగ్గర ఉండే అంటే ఇది ఇవన్నీ నేను కుట్టి నా చొక్కాలు, నేను వాడిన చొక్కాలు అనమాట. మిగిలిపోయినవి ఇలా చిన్న చిన్న ముక్కలుగా 4 ఇంచులు 5 ఇంచుల ముక్కలుగా చేసి వాటిలన్నింటినీ కుట్టి ఈ రకంగా బంతులా చేశాను అనమాట. సో జనరల్గా మనకి నీటి గురించి మాట్లాడుతున్నప్పుడు వేస్ట్కి అంటే మనం చేస్తున్న మన జీవిత విధానంలో ఇప్పుడు అందరూ ప్రతిసారి కొత్త కొత్త బట్టలు, అలా చాలా బట్టలు అందరికీ వందల కొద్ది బట్టలు ఉంటాయి.
ఉమ్, ఉమ్. రైట్ రైట్ అవునవును, చాలా బట్టలు ఉంటాయి. అవును, పడేస్తాం.
అవి ఏం చేయాలి, తర్వాత అందరూ వాడరు, అవన్నీ చాలా మంది పాడేస్తూ ఉంటారు. ఇప్పుడు మన textile waste is one of the biggest polluter. అది బట్టలను మనం కట్టుకుంటున్న తయారు చేస్తున్న సందర్భంలో అవి చాలా పొల్యూట్ చేస్తాయి. పత్తి దగ్గర నుంచి మన జిఎం జెనెటికలీ మాడిఫైడ్ విత్తనాలు వాడడం మూలంగా మొట్టమొదట మట్టి ఎక్కడైతే పత్తి పండిందో అక్కడ మట్టి కలుషితం అవుతుంది. ఆ తర్వాత దాన్ని తీసుకుని వచ్చి దాన్ని బట్టలుగా తయారు చేసే క్రమంలో రకరకాల రసాయనాలు వాడడం మూలంగా ఆ కర్మాగారాల చుట్టూరా కూడా నీరు, భూమి అన్ని కూడా కలుషితమైపోతాయి.
కలుషితం అయిపోయినా.
ప్రొడక్షన్ టైంలోనే మనం ఒక గుడ్డ కొంటున్న సందర్భంలో అది ప్రొడక్షన్ టైంలో కూడా చాలా పొల్యూషన్ అవుతుంది.
పొల్యూషన్.
తర్వాత చాలా ఫాస్ట్ ఫ్యాషన్ వచ్చి అందరూ ప్రతి సంవత్సరం ప్రతి పండక్కి ప్రతి ఈవెంట్కి బట్టలు కొనుక్కోవాలి. ఎవరింట్లో పెళ్ళైనా మనం కొత్త బట్టలు కొనుక్కుని వెళ్తున్నాం. ఇదివరకు ఎవరు పెళ్ళైందో వాళ్ళే బట్టలు కొనుక్కుంటూ ఉండేవారు, మిగతా వాళ్ళు వాళ్ళకున్న బట్టలు వేసుకెళ్తూ ఉండేవారు.
అవునవును. ఇప్పుడు కొత్త మ్యారేజ్ అయితే కొత్త బట్టలు.
ప్రతి మ్యారేజ్కి వెళ్ళే వాళ్ళు కొత్త బట్టలు కొనుక్కుంటున్నారు, మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఎలాగ కొనుక్కుంటున్నారు. ఇలా బట్టలు ఊరికే పెరిగిపోతూ ఉంటే అది ఫైనల్ గా ఏమవుతుంది, అన్ని ప్రొడ్యూస్ చేయాలి, తర్వాత అందరూ కట్టుకోరు, కొన్ని రోజుల పైగా అవి చెత్తలా వెళ్తూ ఉంటాయి, సముద్రంలోను తర్వాత నదుల్లోను పెద్ద ల్యాండ్ ఫిల్స్ లా మారుతూ ఉంటాయి. దాని నుంచి రకరకాల విషవాయువులు వస్తూ ఉంటాయి. దీని అన్నిటికీ పరిష్కారం ఏంటంటే మనం మొట్టమొదటి అన్ని బట్టలు కొనుక్కోకూడదు. కొనుక్కున్న బట్టలు కూడా ప్రకృతి సహజంగా పండించిన పద్ధతులతో చేసిన బట్టలను కొనుక్కోవాలి. ఒకవేళ
మీరు యూజ్ చేసే అవి కూడా మీ మొత్తం అవే కనిపిస్తా ఉన్నాయి.
ఇంచుమించు మేము కాటన్ ఎక్కువ వాడతాము. ఎక్కువగా కాటన్ తోటి, తర్వాత సహజమైన రంగులతోటి వాడేవి, అయితే చేనేతవి ఇవి ఎక్కువగా వాడతాం. ఇలా కలంకారీ కానివ్వండి, పోచంపల్లి ఇలాంటివి వాడుతూ ఉంటాం. అందులో కూడా కొంత కలుషితం ఉంటుంది, కానీ వీలైనంత తక్కువ వాడే ప్రయత్నం చేస్తాము. సో ఇంకొక ప్రయత్నం ఏంటంటే టైలర్ వేస్ట్ తోటి ఇలాంటి బొంతలు చేయడము, వాటిని మనం ఉపయోగించుకోవడం మా హాబీ తోటి.
మీ హ్యాబీ ఒకటి.
అందరికీ ఇలాంటి హాబీ ఉండాలని కోరుకుంటాను నేను. ఇవి పాత బట్టల్ని, పాత టైలర్ వేస్ట్ని ఈ రకమైన ప్రోడక్ట్స్ మనం ఉపయోగించుకోవచ్చు. దాని మూలంగా మనం పొల్యూషన్ తగ్గిస్తున్నాము ఫైనల్ గా. ఇప్పుడు నగరాల్లో ఉన్నప్పుడు, ఈవెన్ పల్లెటూర్లలో ఉన్నప్పుడు కూడా ప్రస్తుత జీవిత విధానంలో మనకి చెత్త రకరకాలుగా వస్తూ ఉంటుంది. మనం ఎంత వద్దనుకున్నా చెత్త మన ఇంట్లోకి ఏదో రకంగా చేరుతూ ఉంటుంది. మేము ఎంత ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా మా ఇంట్లో చాలా చెత్త వస్తూ ఉంటుంది, అందులో ప్లాస్టిక్ కూడా వస్తూ ఉంటుంది ఎంత అనుకుంటున్నప్పటికీ కూడా. సో అందుచేత మేము ఏం చేస్తామంటే ఈ ప్లాస్టిక్ అంతా కూడా ఇలా విడిగా ఒక చోట దాన్ని డిపాజిట్ చేస్తూ ఉంటాం అన్నమాట. ఇలా ప్లాస్టిక్ వీలైనంత సెపరేట్ చేసి, సెగ్రిగేట్ చేసి, ఈ బుట్ట, ఈ బ్యాగ్ నిండిన వెంటనే మేము వీధిలో ప్లాస్టిక్ ఏరుకునే ర్యాగ్ పిక్కర్స్ వాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళకి నెలకు, 2 నెలలకు, 3 నెలలకు ఇది నిండిపోయిన వెంటనే వాళ్ళకి ఇస్తూ ఉంటాం. ఇది మన తడి చెత్త, పొడి చెత్త వేరు చేసే ఆ క్రమం ఉంటుంది కదా, అందులో ఇది ఒక ముఖ్యమైన భాగం అన్నమాట. ముఖ్యంగా ప్లాస్టిక్ అంతా విడిచేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు అట్లీస్ట్ రీసైక్లింగ్ యూనిట్కు ఎక్కడికో తీసుకెళ్లే అవకాశం ఉంది. చాలా మంది ఇళ్లలో అన్ని కలిపి చెత్త ఒకటే వేస్తూ ఉంటారు. ప్రభుత్వం వాళ్ళు ఎంత చెప్పినా, పర్యావరణ ప్రేమికులు ఎంత చెప్పినా చాలా మంది చాలా మూర్ఖంగా వినిపించుకోరండి. నాకు అంత చిన్న పని చేయడానికి రకరకాల 100 కారణాలు చెప్తారనమాట.
అవునవును.
చిన్నగా ప్లాస్టిక్ ని సెపరేట్ మొట్టమొదటి తగ్గించుకోవాలి. ఒకవేళ అంతగా తగ్గించుకోలేని పరిస్థితి ఉంటే సెపరేట్ చేసి దాన్ని ఎవరికి వాళ్ళకి ఇస్తే మనకి చాలా లాభాలు ఉంటాయి ప్రకృతి. అంత చిన్న పని కూడా చేయని వాళ్ళు చాలా మంది ఉన్నారు. రకరకాల వంకలు చెప్తూ ఉంటారు. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, ఇంత చదువుకున్న వాళ్ళు, ఇంత తెలిసిన వాళ్ళు అంత చిన్న పని ఎలా చేయలేకపోతున్నారు, ఇంత నిర్లక్ష్యమైన ధోరణి నాకు చాలా బాధ కలిగిస్తూ ఉంటుంది. అట్లీస్ట్ మా ఇంట్లో లేకుండా చేసే ప్రయత్నం చేస్తున్నాం మేము.
చూసారు కదా, ఇది ఎకో ఫ్రెండ్లీకి సంబంధించిన హోమ్ డీటెయిల్స్, అదేవిధంగా వివరణ. అదేవిధంగా మీరు కూడా చాలా సహజ సిద్ధంగా వాటర్ కానీ, మన ఇంట్లో యూజ్ చేసే వస్తువులు కానీ, డైనింగ్ టేబుల్ సంబంధించి, బెడ్రూమ్ సంబంధించి, బాత్రూమ్ సంబంధించి వాటర్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, వాటర్ ఫిల్టర్ కానీ, ఇలా ప్రతి ఒక్కటి మొక్కలు యూజ్ చేసే నీళ్ళు కానీ, ఫుడ్ కానీ అన్నీ సహజ సిద్ధమైన ఇలా చేసుకుంటూ ఎక్కువ కాలం బ్రతకడానికి ఇలా ప్రయత్నం చేసుకో చాలా కొద్ది మంది ఉంటారు. ఇలా మీరు కూడా ప్రయత్నం చేయొచ్చు. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. ఇంకొక స్పెషల్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Aadab TV.